మన భారతదేశంలో చావైనా బతుకైనా, పండగైనా పబ్బమైనా, సినిమా రిలీజ్ అయినా రాజకీయమైనా దేనికైనా పూలు అనేవి చాలా అవసరం. పూలు లేనిది అసలు వ్యాపారం అనేది జరగదు. ఎందుకంటే పొద్దున్నే లేస్తేనే స్నానం చేసిన తర్వాత దేవుడి మొక్కుతారు, షాప్ ఓపెన్ చేసిన తర్వాత పూలు వాడతారు, దేవుని మొక్కిన తర్వాత పూలు ఉంటాయి, పెళ్ళి చేసుకోవాలంటే పూలు కావాలి, చావుకి వెళ్ళాలంటే పూలమాలు ఉండాలి. సో పూలకి మార్కెట్ లేకుండా లేదు. అయితే ఈ పూలలో కూడా రకరకాల వెరైటీస్ అనేవి వచ్చాయి. అయితే నేను ఇప్పుడు మీకు డిస్కస్ చేసి చెప్పబోయే ఈ యొక్క వెరైటీ పేరు అర్కసావి. నా పేరు Manjunath. ICAR IIHR Indian Institute of Horticulture Research Centre, Hesaraghatta, Bengaluru వారు డెవలప్ చేసిన ఈ అర్కసావి అనే వెరైటీని గడిచిన 8 సంవత్సరాలుగా సాగు చేస్తూ 4000 ఎకరాలకు పైగా ఆల్ ఓవర్ ఇండియా మేము మొక్కలను అనేది ఇవ్వడం జరిగింది. 2021, 2022 సంవత్సరానికి గాను ఉత్తమ రైతు award all over India ICAR నుంచి నేను తీసుకోవడం జరిగింది. అలాగే నా యొక్క ఈ ప్రయాణంలో ఎంతో ముందుకెళ్ళామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ICAR వాళ్ళతో పాటు కలిసి ఆగ్రోవాలిటిక్స్ అంటే ఈ సోలార్ ప్యానల్స్ కింద చేసే వ్యవసాయం, ఈ ప్రాజెక్ట్లో, ఈ రీసెర్చ్ సెంటర్, ఈ రీసెర్చ్లో కూడా నేను ఒక మెంబర్గా ఉండటం జరిగిందనమాట. ఇప్పుడు రీసెర్చ్ అనేది ప్రోగ్రెస్లో ఉంది. దాని రిజల్ట్ కూడా మరిన్ని ఇంకొక 1 or 2 ఇయర్స్లో దేశంలోనే ఒక విప్లవాత్మకమైన ఒక ప్రోడక్ట్తో రైతాంగానికి మేము ముందుకు వస్తాం మేము. సో ICAR IIHR వాళ్ళు డెవలప్ చేసిన అర్కసావి మొక్కలు మా దగ్గర ఎందుకు తీసుకోవాలి అంటే అద్భుతమైన రంగుతో, అద్భుతమైన నిలువ గుణం, అద్భుతమైన లాభాలతో మీ జీవితాన్ని మార్చగల గులాబీ రకం అర్కసావి బటన్‌రోజ్. ఒకసారి మిత్రులారా ఆలోచించండి, సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి నేను వ్యవసాయాన్ని ఎన్నుకోవడానికి గల కారణం వ్యవసాయంలో లాభం లేదు అని చాలామంది అంటారు. మన ఆలోచన సరళి ఖచ్చితంగా లాభాలని తీసుకుని వచ్చే పంటల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది, మీరు నిజంగా ఆలోచన శక్తిపరులైతే. సో నాకు ఆ ఆలోచన ఉంది కాబట్టి ICAR IIHR వాళ్ళు డెవలప్ చేసిన అర్కసావి అనే రకాన్ని నేను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు ఇదే రకం అంటే ప్రస్తుతానికి భారతదేశంలో సాగు చేస్తున్న ఏ ఒక్క గులాబీ రకం తీసుకున్నా యూరోపియన్ కంట్రీస్ నుంచి మనం ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకున్నాము. ఈ ఇంపోర్ట్ చేసుకున్నవి మన భారతదేశ వాతావరణానికి తట్టుకొని రాలేవు. సో సరైన విత్తన ఎంపికలోనే 80% మీ సక్సెస్ దాగి ఉంది. Point number 1. Point number 2, ICAR ఇప్పుడు మన సైంటిస్టులు తీసుకుంటే చంద్రయాన్ 3 మూన్ సౌత్ పోల్ వరకు పోగల మన అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి అంతా తెలుసు. మన సైంటిస్టులు అలాంటి ప్రోడక్ట్లు చాలా తయారు చేసి పెట్టారు. అయితే మీరు డోర్ ఓపెన్ చేసి అవి తీసుకొని వాడటం మీకు తెలియక ఇంకా ఫర్టిలైజర్ షాప్లోనో ఏదో సాధారణ నర్సరీలోనో వెళ్ళి ఆడేదిస్తే అది తీసుకొని చేసుకుంటున్నారు. సరైన మొక్క ఎంపిక మాత్రమే మీ విజయానికి సహకారం అందిస్తుంది. సో అది కాకుండా అర్కసావి ఈ యొక్క మొక్కలు మా దగ్గరే ఎందుకు తీసుకోవాలి అంటే, మేము రకరకాల సైంటిస్టులతో రీసెర్చ్ అది పాయింట్ ఆఫ్ వ్యూ చేసిన తర్వాత ఈ అర్కసావి మొక్కకు కావలసిన రూట్ స్టాక్ అనేదాన్ని ఛేదించడం జరిగింది. ఆ రూట్ స్టాక్ అనేది బయట నర్సరీ వాళ్ళ దగ్గర లేదు. మా దగ్గర ఉన్న రూట్ స్టాక్ ఏదైతే ఉందో అది మీకు మంచి మనుగడను, మంచి సామర్థ్యాన్ని కలుగజేసే మొక్కలను ఇవ్వడానికి సహాయం చేస్తుంది. AIMKART FPO ద్వారా ఇప్పుడు మేము చేస్తున్న అర్కసావి ఎలాగైతే ఒక సాధారణ రైతుగా స్టార్ట్ అయిన మేము ఒక FPO ద్వారా, FPO నుంచి ఇప్పుడు ప్రాసెసింగ్ సెంటర్ ద్వారా, ప్రాసెసింగ్ సెంటర్ నుంచి ఇన్ఫ్యాక్ట్ మేము US, UK, Australia, Singapore, Middle East లాంటి కంట్రీస్కు రోజ్ వాటర్, రోజ్ ఆయిల్ ఇలాంటి ప్రోడక్ట్స్, బై ప్రోడక్ట్స్ అన్నీ చేస్తున్నాం అనమాట. చేసి మేము ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం. మిత్రులారా ఆలోచించండి, ఒక చిన్న నర్సరీ నుంచి స్టార్ట్ అయ్యి ఇంత దూరం రాగలిగామంటే మా యొక్క తెలివితేటలు, మా యొక్క ప్రాసెస్, మా యొక్క సిస్టమ్స్, మా యొక్క స్ట్రక్చర్స్ మీతో షేర్ చేసుకోవాలి. మీరు కూడా మాకులాగే వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో చూసి లాభాలను గడించాలా అని ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అర్కసావి మొక్కలతో పాటు అర్కసావి ఎలా కల్టివేట్ చేయాలి అనే కంప్లీట్ వీడియో ట్యుటోరియల్స్ కోచింగ్ మెంటర్గా నేను మీకు అందించడం జరుగుతుంది. ప్లస్ వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎలా చూడాలి, ఒక వ్యవసాయాన్ని ఇప్పుడు నేను అర్కసావి అనే మొక్కలు తీసుకొని ఒక నర్సరీలాగా ఎస్టాబ్లిష్ చేసి ఇంత దూరం వచ్చాను. అలాగే మేము చెప్పే కోచింగ్ అది మీరు ఈ ప్రాసెస్కి సరెండర్ అయ్యి మేము చెప్పింది చెప్పినట్టుగా చేసుకోగలిగితే మీరు వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో లాంచ్ చేసుకొని అద్భుతమైన లాభాలు మీరు గడించవచ్చు. చిన్న ఉదాహరణ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, మీలో రైతు మిత్రులారా, మీతోనే మాట్లాడుతుంది, మీలో ఒక సీడ్ కంపెనీ ఎస్టాబ్లిష్ చేసే స్కిల్స్ మీ దగ్గర ఉన్నాయి, కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, దానికి కావాల్సిన విధి విధానాలు ఏదో తెలియదు. అదే మన AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ అనే సిల్వర్ మెంబర్షిప్ ద్వారా మీ రైతులకి, తర్వాత Agriculture స్టూడెంట్స్ ఉంటే Agriculture స్టూడెంట్స్కి, Agriculture సైంటిస్టులు ఉంటే ఎలా వ్యాపారం చేసుకోవాలి, సో ఈ స్ట్రాటజీసు, సిస్టమ్స్, ప్రాసెస్ అనేది కంప్లీట్గా ఎండ్ టు ఎండ్ మెంటర్షిప్ ద్వారా మేము మీకు అందించడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 4000 ఎకరాల పైగా మేము అర్కసావి మొక్కలు సప్లై చేశాము. 300 కోట్ల రూపాయల నికర ఆదాయాన్ని సృష్టించగలిగామన్నమాట. సో AIMKARTతో ప్రయాణం అంటే అవకాశాల్ని అందిపుచ్చుకునే స్థాయికి మీకు మీరు ఎదగడం. సో నేను చెప్పాల్సిందంతా మీకు చెప్పాను. ICAR IIHR నుంచి మాకున్న క్రెడిబిలిటీ ఇది. ప్లస్ మేము ఎస్టాబ్లిష్ చేసే సిస్టమ్స్, స్ట్రక్చర్స్ అవన్నీ రాబోయే వెబినార్ అనేది కండక్ట్ చేయబోతున్నాము. ఆ రాబోయే వెబినార్లో కంప్లీట్గా కూలంకుషంగా మీకు సిస్టమ్స్ ఎలా ఉంటాయి, ఒక మీరు వ్యాపారవేత్తగా ఎలాగా ఎదగడానికి ఎలా దోహదపడతాయి, సో ఇవన్నీ కూలంకుషంగా డిస్కస్ చేస్తాము. వీడియో లెంత్ అయినా చూసినందుకు ధన్యవాదాలు. మా యొక్క ఎక్స్పీరియన్స్, మా యొక్క ఎక్స్పర్టీస్ ఏంటంటే చాలా కాంప్లెక్స్గా ఉన్న సబ్జెక్ట్ని క్రిస్పీగా అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పడమే నాకున్న స్కిల్. ఆ స్కిల్ ద్వారానే మేము ఇంత దూరం రాగలిగాము. సో మీరు ఈ స్కిల్ ట్రాన్స్ఫర్మేషన్ చేసి మాకులాగే ప్రతి రైతు వ్యాపారవేత్తగా ఎదగాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వెబినార్ ఎన్రోల్ అవ్వండి. అలాగే వ్యవసాయదారుడే వ్యాపారవేత్తగా అనే పుస్తకాన్ని సైన్డ్ కాపీ నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆర్కా సవి కల్టివేషన్తో మీ సక్సెస్ని స్టార్ట్ చేయండి. Thank you very much.